పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఇక ప్రతిపక్ష అధికార పార్టీ పైన మాటల యుద్ధం కొనసాగే అవకాశం ఉంది పార్లమెంట్లో. ఎందుకంటే ఈసారి పకడ్బందీ పగ ప్రతిపక్ష హోదా కాంగ్రెస్ పార్టీకి వచ్చింది కాబట్టి ఇక పార్లమెంట్లో నువ్వా నేనా అనే రీతిలో చర్చలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ప్రధానంగా ఏదైతే నీట్ వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీ అధికార బీజేపీ పార్టీని ఎండగట్టాలనే ఆలోచనలో ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక బెంగాల్ రైలు ప్రమాదం, అట్లాగే ఇటు స్టాక్ మార్కెట్ పతనం. ఎందుకు స్టాక్ మార్కెట్ పతనమైంది? ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత ఎందుకు ఎగిసిపడింది? ఎగ్జిట్ పోల్స్ తర్వాత ఆ ఫలితాలు వచ్చిన తర్వాత ఎందుకు స్టాక్ మార్కెట్ పడిపోయింది అనే కోణంలో ఇటు విపక్షాలు అధికార పార్టీని విమర్శించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు సభ్యుల చేత ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఆ తర్వాత స్పీకర్ ఎన్నిక ఉంటుంది. మరొక్కసారి ఓం బిర్లాకి అవకాశం ఇచ్చేందుకు కూడా బీజేపి ప్రభుత్వం సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈసారి ఇక డిప్యూటీ స్పీకర్కి అవకాశం ఇచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. గత ప్రభుత్వం డిప్యూటీ స్పీకర్ లేకుండానే సభని కొనసాగించింది. కానీ ఈ పద్దెనిమిది లోక్సభలో మాత్రం డిప్యూటీ స్పీకర్కు అవకాశం ఇచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక తర్వాత ఇరవై ఏడవ తారీఖున ఇటు రాష్ట్రపతి ప్రసంగం ఉంటుంది ఉభయ సభలను ఉద్దేశించి. ఇక ఆ తర్వాత మళ్ళీ ఇక పార్లమెంట్ సమావేశాలు యథావిధిగా కొనసాగే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత బడ్జెట్ కూడా ఇదే సెషన్లో నిర్వహించేందుకు కూడా నిర్మలా సీతారామన్ ఏర్పాటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే గత పదిహేడవ లోక్సభ కన్నా పద్దెనిమిదవ లోక్సభలో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చాయి, మెజారిటీ వచ్చింది. కాబట్టి ఆ దిశగానే బీజేపీ పార్టీకి కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ప్రతిపక్షాల నుంచి ఆ అడిగే ప్రశ్నలకు కూడా మానసికంగా ఇటు సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితి పరిస్థితి నెలకొన్నాయి. నువ్వా నేనే అనే రీతిలో బలాబలాలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రతి అంశంలో గతంలో ఏ విషయంలో అయితే దూకుడుగా వ్యవహరించిందో బీజేపీ ప్రభుత్వం దానికి అడ్డుకట్ట వేయాలనే కోణంలో కూడా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్న తీరు కనిపిస్తుంది. ఇక ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ ఎంపికయ్యే అవకాశం ఉంది. ఇక రాష్ట్రపతి ప్రసంగం తర్వాత ఇటు లోక్సభ సమావేశాలు యథావిధిగా కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి.